Good morning team. ఇది వచ్చేసి మనకు ఫేస్ ఎయిత్ అండి, ఇడిపూరు, మనకి ప్రకాశం జిల్లా మార్కాపురం నియర్ అండి. ఇది సుమారు కరెక్ట్గా ఈ డిసెంబర్కి ఓపెన్ చేసి టూ ఇయర్స్ అవుతుంది. కానీ ప్లాంటేషన్ చేసి సుమారు మనకి అంటే దగ్గర దగ్గర టూ ఇయర్స్ అండి. ఇక్కడ సైట్ చూడండి సార్, మంచి సాయిల్, మంచి గ్రోత్ వస్తుందని ఆ రోజు చెప్పాము. అలాగే ఇవాళకి టూ ఇయర్స్ అవుతుంది. ఈ టూ ఇయర్స్లో కూడా అన్నీ ఒకే లెవెల్లో వచ్చినాయి సార్ సైట్ అంతా కూడా. ఇంకా మనం బ్రాంచెస్ కట్ చేసాం కాబట్టి ఇంకా నిండుగా కనపడట్లా. అన్ని సైడ్ బ్రాంచెస్ కట్ చేసాం. గర్త్ కూడా మంచిగా వస్తుంది క్వాలిటీ. అదేవిధంగా ప్రతి చెట్టు కూడా చూడండి ఒకసారి, ప్రతి చెట్టు కూడా సేమ్ గర్త్తో ఉన్నాయి. టోటల్ తోటంతా కూడా ఇలాగే ఉంది. తోటంతా కూడా ఆల్మోస్ట్ అంతా కూడా ప్రతి చెట్టు ఏది చూసుకున్నా అదే విధంగా ఉన్నాయి, ఒకే యూనిక్గా ఉన్నాయండి. అంటే ఇక్కడ ఏంటంటే మనం సైడ్ బ్రాంచెస్ కట్ చేయడం ఇవన్నీ చేయడం వల్ల అట్లా యూనిక్ వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ కొన్న ప్రతి కస్టమర్ కూడా చాలా అదృష్టవంతులండి. ఇక్కడనే కాదు సార్, ఎన్ఎస్పిలో ఏ సైట్లో కొన్నా కూడా ప్రతి కస్టమర్ కూడా అదృష్టవంతులే. ఎందుకంటే ఎక్కడ కూడా డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, మెయింటెనెన్స్ విషయంలో కావచ్చు, కంపెనీ ఎక్కడ కూడా రాజీ పడదు. కాబట్టి పర్ఫెక్ట్ మెయింటైన్ చేయడం వల్ల మనం కస్టమర్కి అనుకున్న గ్రోత్ అనుకునే విధంగా పర్ఫెక్ట్గా అయితే మనం ఇవ్వగలం. కాబట్టి hundred percent N S P company trust and క్వాలిటీతో ఏదైతే చెప్పుకుంటూ వస్తుందో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి సామాన్యుని కూడా కోటీశ్వరం చేసే విధంగా ఎన్ఎస్పి కంపెనీ ఎప్పుడు కూడా ముందే ఉంటుంది. కాబట్టి అందరికీ all the best and thank you thank you.